దయచేసి నన్ను నా పిల్లలను వదిలేయండి. నా పిల్లలకి ఏం జరిగినా నేను భరించలేను. అంతేగాని నా పిల్లలపైన లేనిపోని ఆరోపణలు చేసి వాళ్ళతో ఆడుకోకండి అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే మానస్ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. అయితే మానస భార్య శ్రీజ 12 ఆడబిడ్డకు జన్మనివ్వడం జరిగింది. మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మానస సీరియల్లో యాక్టర్గా మాత్రమే కాదు, బిగ్ బాస్ వంటి షోలో కూడా అడుగుపెట్టి తన యాక్టింగ్తో, తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల దగ్గర పేరుని సంపాదించుకున్నాడు మానసు. అలాగే రీసెంట్గానే నీతోని డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే మానసు విజయవాడ అమ్మాయిని శ్రీజ అనే అమ్మాయిని పెద్దల ఇష్టం మేరకు ఎంత పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మనందరికీ తెలిసిందే. అయితే మానస భార్య శ్రీజ ప్రెగ్నెన్సీ అంటూ కూడా అభిమానులతో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. అలాగే మానస భార్య శ్రీజ శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా ఘనంగా జరిగాయి. అయితే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది అనుకున్న లోపల మానస భార్య అయితే 12 ఆడబిడ్డకు జన్మని ఇవ్వడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ప్రెగ్నెన్సీ డెలివరీ అన్నది ఎంత సీక్రెట్గా ఉంచేవారు గత కాలపు వాళ్ళు. కానీ ఇప్పుడు కాలం వాళ్ళు సెలబ్రిటీస్ అందరూ సోషల్ మీడియాలో ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అవి షేర్ చేసుకోవడంతో ఆనందంగా ఎక్కువగా ఉందంటూ చెప్పుకుంటూ కూడా వస్తున్నారు. ఇకపోతే అవినాష్ అనుజ జీవితంలో కూడా అంతే జరుగుతూ వచ్చేసింది. కానీ చివరికి వాళ్ళకి బాధ మాత్రమే మిగిలింది వాళ్ళ జీవితంలో. ఇంక ఈ విషయాలు అన్నిటిపైన అయితే మానసు చాలా రియాక్ట్ అవుతూ వచ్చేసారు. ఇటువంటి విషయాలని నాకు పబ్లిసిటీ చేసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ఎందుకంటే నా పిల్లలకి ఏం జరిగినా నేను తట్టుకోలేను, భరించలేను. వాళ్ళే నా పంచ ప్రాణాలు. అందుకే నేను ఏ విషయమైనా సరే పబ్లిసిటీ చేసుకోవడం నేను ఇష్టపడను అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానసు.